Welcome to our channel Taste and Travel. ఈరోజు మనం చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఆ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఇది 1 కేజీ చికెన్ అండి. దీన్ని ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి ఒక 5 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకోవాలండి. ఒక టమాటాని సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, 5 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 4-5 జీడిపప్పు పలుకులు, 2 బిర్యానీ ఆకు, ఒక స్టార్ ఫ్లవరు, ఒక పెద్ద ఇలాచి, 4 గ్రీన్ ఇలాచి, ఒక దాల్చిన చెక్క చిన్న ముక్క అండి. ఇప్పుడు మనం కడాయి పెట్టుకుని ఈ కూరకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకొని ఒక అర నిమిషం ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఇప్పుడు దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఇట్లా చక్కగా అంతా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి గసగసాలు, జీడిపప్పుని యాడ్ చేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఇప్పుడు దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి అన్నీ మిక్స్ చేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకుందామండి. మనకి ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకుని వీటిని ఒకసారి బాగా చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి వీటిని. ఇప్పుడు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పడదామండి. ఇప్పుడు చల్లారిపోయిందండి. దీన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నానండి.
ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తని పేస్ట్ చేసుకోవాలండి. కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ అంతా ఆయిల్లోకి యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి ఒక నిమిషం. ఇలా ఫ్రై చేసుకున్న దీంట్లో ముందే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. దీంట్లో ఇప్పుడు రుచికి తగినంత పసుపు, ఉప్పు, పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కరివేపాకు వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు మొత్తం ఒకసారి చక్కగా అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. చూస్తున్నారు కదా, అలా ఫ్రై అయిన తర్వాత మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. అంతే, మరొకసారి అంతా మిక్స్ చేసుకునండి.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, 10 నిమిషాల తర్వాత మన కూరలా రెడీ అయిపోయిందండి. మొత్తం ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది, చూసారు కదండి. ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని అంతేనండి, చిక్కటి గ్రేవీతో టేస్టీ చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే ఈరోజు ఈ చికెన్ కర్రీని జొన్న రొట్టెతో ఎంజాయ్ చేసామండి. చాలా టేస్టీగా ఉందండి.